నేను నిజంగా ప్రేమించబడ్డానని నాకెలా తెలుసు? మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే మన కోసం చనిపోవడానికి క్రీస్తును పంపడం ద్వారా దేవుడు తన ప్రేమను నిరూపించాడు. రోమీయులకు రాసిన పత్రిక 5:8 ప్రకారము, అయితే దేవుడు మనయెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అవునండి, దేవుని ప్రేమ మన పనితీరు, మన గతం లేదా మన యోగ్యతపై ఆధారపడి ఉండదు. మనం పరిపూర్ణులయ్యే వరకు ఆయన వేచి ఉండలేదు. మన దయనీయ సమయంలో కూడా ఆయన మనల్ని ప్రేమించాడు. ఈ ప్రేమకు సిలువ అంతిమ రుజువు. దేవుడు మనల్ని కొలతకు మించి విలువైనదిగా భావిస్తాడని గ్రహించాలి. ఆయన ప్రేమ తాత్కాలికమైనది లేదా షరతులతో కూడినది కాదు. అది శాశ్వతమైనది మరియు కదిలించలేనిది. ఏ తప్పు, వైఫల్యం లేదా పోరాటం మనల్ని ఆయన ప్రేమ నుండి వేరు చేయలేవు. ఈరోజు దేవుడు మిమ్మల్ని గాఢంగా మరియు నిస్వార్థంగా ప్రేమిస్తున్నాడనేటువంటి నమ్మకంతో విశ్రాంతి తీసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా ఆయన ప్రేమ స్థిరంగా ఉంటుంది. ఆయన ప్రేమ ద్వారా నెమ్మదిని, చిత్తాన్ని, నిరీక్షణను పొందే కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.